టాపిక్ ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవాళ్ళు, అంటే పెళ్ళయి పిల్లలు ఉండి పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ చేసే ఆడవాళ్ళ కోసం ఈ వీడియో అనమాట.
హాయ్ అండి, welcome back to my channel.
YouTube videos చేసే ఆడవాళ్ళ కోసం. ఎవరైనా ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ మెయిన్గా ఏంటంటే నేను అలా అంటే ఇంట్లో ఉండి ఇంట్లో పని చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ
మనం ఏం తప్పు చేయట్లేదు కదండి, మనం ఎలాంటి తప్పు ఏం చేయట్లేదు.
వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మనం ఇంట్లో పని చేసుకుంటున్నాం, పిల్లల్ని చూసుకుంటున్నాం. మనం అంటే పిల్లల్ని వదిలేసి మనం బయటికి వెళ్ళలేక మనం వీడియోస్ అనేది చేస్తున్నాం అనమాట. మనం ఏం తప్పు చేయట్లేదు. మనం ఎలాంటి ఎవరి కోసం ఎలాంటి బ్యాడ్ కామెంట్స్కి మనం భయపడాల్సిన అవసరం అసలు లేదనమాట. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నేను కూడా ఒక రెండు ఆలోచనలో ఉంటున్నాను. అంటే ఇటు YouTube చేసుకోవాలా లేకపోతే బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవాలా అని నా పర్సనల్ లైఫ్ నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేనేం ఆలోచించానంటే డ్యూటీ అనేది చేసుకుందాము అని చెప్పేసి ఆలోచించి సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేస్తే ఓకే, అంటే నేను ఒక 1 ఇయరే బయట చేశాను కాబట్టి ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది కాబట్టి ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పేసి ఎక్కువ శాలరీ ఇవ్వలేకపోవడము ఒకటి మెయిన్ రీజన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు అనమాట. పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప స్కూల్కి వెళ్తుంది, ఒక పాప 3 ఇయర్స్, అంటే 3 ఇయర్స్ కూడా ఇంకా 2 ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్లో తనకి 3 ఇయర్స్, అక్టోబర్ ఎండింగ్లో తనకి 3 ఇయర్స్ అనేది స్టార్ట్ అవుతుంది. థర్డ్ ఇయర్ 2 కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు అంత చిన్న పాపను వదిలేసి నేనైతే బయటికి వెళ్ళి అయితే జాబ్ అయితే చేయలేను కదా. మన చూసుకోవడానికి ఎవరు లేరనమాట. ఇప్పుడు అత్తమామల సపోర్ట్ కానీ తల్లిదండ్రుల సపోర్ట్ కానీ ఉంటే నేను ఎలాంటి భయమో లేకుండా మా పాపని వాళ్ళ దగ్గర వదిలేసి నేను వెళ్ళొచ్చు, అప్పుడేం ప్రాబ్లం ఉండదు.
నేను బయటికెళ్ళి నా పాపను ఎవరన్నా
కానీ మేము ఉండేదే వైఫ్, హస్బెండ్, ఇంకా ఇద్దరు చిన్న పాపలు, ఇంకా మా చెల్లి ఉంటుంది. తను ఏమంటే కాలేజ్కి వెళ్తుంది అనమాట. తన మీద అయితే నేను ప్రెషర్ చేసి నేను వెళ్ళలేను కదా, అందుకోసం అనేసి నేనైతే YouTube అనేది స్టార్ట్ చేయాలని నేను నిర్ణయం అనేది తీసుకున్నాను అనమాట.
ఆఫీస్కి వెళ్ళామనుకోండి, డ్యూటీకి వెళ్ళామనుకోండి,
అక్కడ వర్క్ టెన్షన్స్, ఇంకా లేదంటే పిల్లల్ని వేరే వాళ్ళ టేక్ కేర్స్ దగ్గర చూసుకొని ఇచ్చి వెళ్ళొచ్చు కదా అని అనొచ్చు. అలా కూడా వాళ్ళకి ఇప్పుడు అంటే నేను జాబ్కి వెళ్ళేదే ఎంతో కొంత నా కుటుంబానికి అవసరం అనే కదా నేను జాబ్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళకి ఎంతో కొంత మనీ ఇవ్వాలంటే అంత బడ్జెట్ లేకనే కదా నేను జాబ్ చేయాలి అనుకునేది. వేరే వాళ్ళకి అలా జాబ్ మనీ ఇచ్చన్నా పెట్టుకోలేము. ఇంకా సెకండ్ వాళ్ళ మీద అంత నమ్మకం కూడా ఉండదన్నమాట. మన పిల్లల్ని ఎలా చూసుకుంటారో ఇప్పుడున్న జనరేషన్ అందరు చేసారు, చూస్తున్నాము చాలా వీడియోస్లలో, ఫోన్లలో, టీవీలో చూస్తున్నాం అన్నమాట. పిల్లల్ని బయట అంటే టేక్ కేర్స్ దగ్గర వదిలేసి వెళ్ళే వాళ్ళు.
వాళ్ళు పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు అనేది నేను మొన్న ఒక టీవీలో చూశాను అనమాట. అలా కూడా వెళ్ళలేను అనమాట. కొంతమంది అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకైతే బెటర్, పిల్లల్ని వాళ్ళ దగ్గర ఇచ్చేసి మనము వర్క్ ఇంట్లోనే ఉంటాం కాబట్టి పిల్లల్ని చూసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే బెటర్ అనమాట ఆడవాళ్ళకి చేసుకోవడానికి. అలా ఉన్న వాళ్ళు ఈజీగా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం కంపల్సరీగా డ్యూటీకి, మన లొకేషన్కి, నా ల్యాబ్కి, డయాగ్నోస్టిక్ సెంటర్కి, హాస్పిటల్కి నేనైతే ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే అక్కడే నాకు కంప్లీట్ వర్క్ ఉంటుంది కాబట్టి నేను అక్కడే వెళ్ళి చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే 8 to 9 hours time ఉంటుంది. అలా చేసుకోవాలంటే నేనైతే చేసుకోలేను అనమాట అలా. ఎందుకంటే నా మొత్తం ఫోకస్ అంతా ఇక్కడే ఉంటుంది, పిల్లలు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో అలా వదిలేసి వెళ్తే. అందుకోసమని నేను అలా వదిలేసి వెళ్ళొద్దు అని చెప్పేసి డిసైడ్ అయ్యి YouTube అనేది స్టార్ట్ చేశాను అనమాట. మీరు కూడా అలా ఎవరన్నా ఉన్నట్టయితే నా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు, లేదంటే మీరు కూడా YouTube అనేది స్టార్ట్ చేసుకొని అందరికీ సక్సెస్ అనేది వెంటనే రాదు, స్లో స్లోగా స్లో స్లోగా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. కానీ ఖచ్చితంగా మనం అనుకొని ఖచ్చితంగా మనం అనేది స్టార్ట్ చేసామనుకోండి, వీడియోస్ అనేది స్టార్ట్ చేసామనుకోండి, మన ఫోకస్తో స్టార్ట్ చేసామనుకోండి, మనకి ఖచ్చితంగా ఎప్పుడో ఒకరోజు సక్సెస్ అనేది మనకు వస్తుందన్నమాట. 2 వీడియోస్ 3 వీడియోస్ చేసేసి ఒకేసారి నేను డైలీ పెడుతున్నాను, ఒక 1 మంత్ చేసేసి సరే నాకు ఇంకేం రావట్లేదు, నాకు సక్సెస్ రావట్లేదు, నా వీడియోస్ ఎవరు చూడట్లేదు, సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఎవరు రావట్లేదు, వాచ్ అవర్స్ రావట్లేదు, ప్రతిరోజు చేస్తూనే ఉంటాం కదా.
పని ఎంత బాగా చేసుకుంటామో అని చెప్పేసి మనము.
అది కూడా ఈ వీడియోస్ కూడా అలానే ప్రతిరోజు చేస్తూ ఉండడం వల్ల మనకి సక్సెస్ అనేది మంచిగా వస్తుంది. అరే నేనేనా ఇంతగానం సాధించాను, నేనేనా ఇంతగానం చేయగలిగాను, ఇంట్లో ఉండి ఖాళీగా ఇలా వీడియోస్ కూడా చేసుకోవచ్చా అని చెప్పేసి మీకు ఒక ఆలోచన ఉంటే మీరు ఇంకొకళ్ళకి ఇన్స్పైరింగ్గా అవుతారు అని చెప్పేసి నేను ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఇదైతే నేను కూడా ఇలా ఆలోచించి ఇంకా లాస్ట్ ఇక స్టెప్ ఏంటంటే ఇంకా యూట్యూబ్లోకే వెళ్దాము, చేద్దాము, సరే ప్రూవ్ చేసుకుందాము, సక్సెస్ వస్తే వచ్చింది లేకపోతే లేదు అన్నట్టు. ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాం కదా, ఇప్పుడు మనం ఒక 1 hour half an hour time ఇస్తే టైం తోటి మనం చేసుకుని తర్వాత మిగిలిన టైం మనం పిల్లలు చూసుకోవడం, ఇంటి పని చేసుకోవడం చేసుకుంటే అయిపోతుంది అనమాట. మీరు అనుకోవచ్చు అమ్మో ఏమేమి చేస్తే ఇంటి పని చేస్తుందా అని కూడా చేతితోటి ఉతుక్కోవాలి, నేను అంట్లు తోముకోవాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి తినిపించుకోవాలి, మా హస్బెండ్కి బాక్స్ అవన్నీ కట్టి పంపించుకోవాలి, అన్ని పని చేసుకొని కంప్లీట్ అయిన తర్వాతనే నేను వీడియోస్ అనేది చేస్తున్నాను. మీరెవరు ఇంట్లో ఏం పని చేయకుండా మీరు ఎవరు అనుకోవద్దు, మేము అన్ని పనులు చేసుకుని మీరైతే చూడట్లేదు. ఫస్ట్ టైం అయితే ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే మిగిలిన వారికి షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే లేదు. ఇదండి ఈరోజు టాపిక్. బాయ్.